విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శరీరంలోని రోగాలను తెలుసుకోవడానికి రక్త నమూనాలను తీసి వాటిని పరీక్షిస్తాం. కానీ మనస్సు యొక్క స్థితి తెలుసుకోవడం ఎలా? మనిషి రోగంకు అనేక రకాలైనటువంటి ఔషధాలు ఉంటాయి. కానీ మానసికమైనటువంటి రోగానికి ఔషధం అంటూ ఏది ఉండదు. మనస్సును మనమే ఆధీనపరుచుకోవాలి. మన మనస్సు sai చరణాలకు అంకితమైంది అనడానికి సూచిక ఏమిటో తెలుసా? మన మనస్సు ఎప్పుడూ కూడా శాంతిని మాత్రమే కోరుకుంటూ ఉంటే మన యొక్క మనస్సు sai చరణాలకు అది అంకితమైనట్టు. అప్పుడే భక్తుడి యొక్క భక్తి వికసిస్తుంది. ప్రేమపూర్వకమైనటువంటి గురుభక్తిని ధర్మం అని అంటారు. అంతటా సాయియే ఉన్నారనేటువంటిది జ్ఞానసారం. అదేవిధంగా విషయ సుఖాలలో ఆసక్తి లేకపోవడం అసలైనటువంటి వైరాగ్యం. ఆ వైరాగ్యాన్ని కలిగినటువంటి వారి యొక్క మనస్సు ప్రపంచం నుండి విరమిస్తుంది. ఇటువంటి భక్తి యొక్క మహిమ ధన్యం. ఏకాగ్రత మనస్సుతో ఎవరైతే అనన్యమైనటువంటి భక్తిని సాధిస్తారో వారి ఆధీనంలో శాంతి, కీర్తి, విరక్తి అనేటువంటివి వారి ఆధీనంలో ఉంటాయి. ఇటువంటి గురుభక్తి ఉన్నటువంటి వారికి ఏమాత్రం కూడా లోటు ఉండదు. వారు మనసులో తలిచినటువంటివన్నీ కూడా వెనువెంటనే నెరవేరుతూ ఉంటాయి. ఇక్కడ చెప్పినటువంటి ఒక మాట, ఏకాగ్రత మనస్సుతో అనన్యమైనటువంటి భక్తిని సాధించినటువంటి వారి ఆధీనంలో శాంతి, విరక్తి, కీర్తి ఇవి ఉంటాయనేటువంటిది మనకు నలభై ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి అద్వితీయమైనటువంటి శ్యామ కాశీ గయా యాత్ర మనకు తెలియజేస్తుంది. శ్యామ ఎప్పుడూ కూడా దేనిని కోరుకోలేదు. కానీ తన మనస్సులో ఏదైతే కాంక్ష ఉంటుందో దానిని baba నూటికి నూరు శాతం నెరవేర్చారు. నాగపూర్లో జరిగేటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ కొడుకు యొక్క ఉపనయనం, గ్వాలియర్లో జరిగేటువంటి నానాసాహెబ్ యొక్క కుమారుడి వివాహానికి స్వయంగా రావాలని చెప్పి బాబాను ఆహ్వానిస్తారు. కానీ baba సాధారణంగా ఎక్కడికి కూడా ఏ వివాహాలకు ఏ విందులకు షిరిడీ దాటి వెళ్ళరు. అయినా సరే కాకాసాహెబు అదేవిధంగా నానాసాహెబ్ ఇద్దరూ కూడా బాబాకు అంకితమైనటువంటి భక్తులు కదా, baba పిలిస్తే వస్తారనేటువంటి ఒక ఆశతో వస్తారు. కానీ baba సంకల్పం వేరే. ఎన్నో రోజులుగా శ్యామ మనస్సులో ఉన్నటువంటి ఆలోచన, ఎక్కడో పల్లెటూరు షిరిడి, కాశీ గయా యాత్రలకు అయోధ్య వంటి ప్రదేశాలను సందర్శించడం అనేటువంటిది శ్యామకు అసలు అసంభవమైనటువంటి విషయం. అందుకనే శ్యామ యొక్క కోరికను తీర్చడానికి baba నానాసాహెబ్తో కాకాసాహెబ్తో చెప్తారు, నా ప్రతినిధిగా శ్యామ వస్తారు, శ్యామాను మీరు గౌరవంగా చూసుకోండి అని చెప్పి చెప్తారు. baba ఇక ఆ మాట అన్న తర్వాత ఎవరు కూడా బలవంతం చేయరు. ఇక్కడ గమనించాల్సినటువంటిది, అనన్యమైనటువంటి భక్తి కలిగినటువంటి వారి మనస్సులో ఏముందో baba కు తెలుస్తుంది. అందుకనే శ్యామ మనస్సులో ఉన్నటువంటి విషయాన్ని గమనించి baba మీ యొక్క విందులకు అదేవిధంగా శుభకార్యాలకు శ్యామ వస్తారని చెప్పారు. శ్యామ baba ఆజ్ఞ ప్రకారము ముందు నాగ్పూర్ వెళ్ళి నాగ్పూర్ నుంచి గ్వాలియర్ వెళ్ళాలనుకుంటాడు. ఆ సందర్భంలో కొంతమందిని అడుగుతాడు, గ్వాలియర్ నుంచి కాశీ గయా అయోధ్య యాత్రలు చేయవచ్చా అని చెప్పి. అక్కడి నుంచి అయితే చాలా సులువు గ్వాలియర్ నుంచి కాశీ యాత్ర కానీ గయా యాత్ర కానీ అని చెప్పి చెప్తారు. మనసులో ఆ కోరిక కలగ్గానే baba దగ్గరికి వచ్చి అడుగుతారు, baba ఎట్లాగో గ్వాలియర్ దాకా వెళ్తున్నాను కదా, కాశీ గయా యాత్రలు కూడా చేసి రమ్మంటారా అంటారు. శ్యామ, ఇందులో అనుచితం ఏముంది? నువ్వు కోరుతున్నటువంటి దాంట్లో అసంభవమైనటువంటి విషయం ఏమీ లేదు శ్యామ. నీ మనస్సు కాశీ గయా యాత్రలను కాంక్షిస్తే తప్పకుండా వెళ్ళిరా. ఎందుకు మనకు ఆయాచితంగా వస్తున్నటువంటి అవకాశం కదా, ఆయాచితంగా వచ్చినటువంటి దాన్ని ఎందుకు మనం వదులుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకో శ్యామ అని అంటారు. వెంటనే వెళ్ళి నందూరాం మార్వాడి దగ్గర వంద రూపాయలు అప్పుగా తీసుకొని baba అనుమతి తీసుకొని యాత్రకు బయలుదేరుతాడు. మధ్యలో చాంద్వాడి నుంచి తన మనవరాల్ని తీసుకొస్తున్నటువంటి అప్ప కోతే ఎదురవుతారు. ఎదురై శ్యామ అడుగుతారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే baba అనుమతి ఇచ్చారు, నాగ్పూర్ గ్వాలియర్లో ఫంక్షన్ చూసుకొని నేను కాశీ గయ యాత్రలకు వెళ్తున్నా అన్నాడు. వెంటనే అప్ప ఆ బండిలోంచి దిగి బండిలో ఎక్కాడు. కానీ అప్ప మనసులో ఒక ఆందోళన ఉంది. ఎందుకంటే అప్ప ధనవంతుడే, బాగా డబ్బున్నటువంటి వాడే, కానీ సమయానికి చేతిలో డబ్బు లేదు. శ్యామతో చెప్తారు, అయ్యా నా దగ్గర డబ్బు లేదంటే పర్వాలేదు, వంద రూపాయలు నేను నందురామ్ మారోడి దగ్గర తెచ్చాను, baba అనుమతి ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మనకు ఏదో ఒక ఏర్పాటు అయితే జరుగుతున్నటువంటి విశ్వాసాన్ని అతనిలో కలిగిస్తాడు. సరే, అప్ప బండెక్కి శ్యామతో పాటు బయలుదేరుతాడు. ఇక్కడ అప్ప ఎందుకు వెంటనే నిర్ణయం తీసుకొని శ్యామతో పాటు వెళ్ళారు? ఎందుకంటే శ్యామాది అచంచలమైనటువంటి భక్తి baba పట్ల. శ్యామ ఏకాగ్రత మనసుతోటి అనన్యమైనటువంటి భక్తిని సాధించినటువంటి వారు. అట్లా అనన్యమైనటువంటి భక్తి సాధించినటువంటి వారి చేతిలో భగవంతుడైనా గురువైనా కీలుబొమ్మలాగా తయారైపోతారు. ఎందుకంటే అనన్యమైనటువంటి భక్తికి భగవంతుడు దాసోహం అయిపోతాడు. ఇక గురువు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అనన్యమైనటువంటి భక్తి ఉన్నటువంటి భక్తుడి వద్ద ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ గురువు వారి వెంటే ఉంటారు, వారి యోగక్షేమాలనే చూస్తారు. కాబట్టి ఈ విషయం అప్పాకు తెలుసు. అందుకనే శ్యామా వెంట యాత్ర చేస్తే సాధారణ యాత్ర కంటే కూడా ఎక్కువ ఫలితం వస్తుంది. నిజంగానే ఆ యాత్రలో అప్ప శ్యామాతో సమానంగా గౌరవాన్ని పొందడం జరిగింది కదా. నాగ్పూర్ వెళ్ళి అక్కడ ఉపనయనంలో పాల్గొన్న తర్వాత కాశీ గయ యాత్రలకు వెళ్తున్నానని చెప్పి కాకాసాహెబ్ చెప్పగానే కాకాసాహెబ్ వంద రూపాయలు దక్షిణగా ఆ యాత్రకు వెళ్ళాల్సినటువంటి ఖర్చు కింద శ్యామాకిస్తారు. నిజంగా చూడండి, baba అనన్యమైనటువంటి భక్తి ఉన్నటువంటి వారికి ఏర్పాట్లు ఎలా చేస్తారు, అనన్యమైనటువంటి భక్తి ఉన్నటువంటి వారి వెంటనే ఉండి వారి కార్యాలను ఏ విధంగా విజయవంతం చేస్తారు. అక్కడి నుంచి గ్వాలియర్ వెళ్తారు. గ్వాలియర్ వెళ్తే అక్కడ కూడా నానాసాహెబు వంద రూపాయలు ఇచ్చి సత్కరిస్తారు. అతని వియ్యంకుడైనటువంటి జటార్ మరొక వంద రూపాయలు ఇస్తాడు. మూడు వందల రూపాయలు శ్యామ యాత్రకు సమకూరాయి. అదేవిధంగా జటార్కు బంగారు పూతతో పూయించినటువంటి లక్ష్మీనారాయణ ఆలయం కాశీలో ఉంటుంది. అదేవిధంగా అయోధ్యలో కూడా మరొక రామాలయం ఉంటుంది. అందువల్ల జటార్ ఏం చేస్తాడంటే తన గుమస్తాకు చెప్పి కాశీలో అయోధ్యలో వీరికి కావలసినటువంటి ఏర్పాట్లు చేయమంటారు. జటార్ గొప్ప ధనవంతుడు, శ్రీమంతుడు. అటువంటి జటార్ శ్యామాకు కావలసినటువంటి మర్యాదలన్నీ కూడా కాశీలో అదేవిధంగా అయోధ్యలో చేస్తారు. అయోధ్యలో ఇరవై ఒక్క రోజులు ఉంటారు. ఆ తర్వాత కాశీలో రెండు నెలలు ఉంటారు. ఆ తర్వాత గయాకు ప్రయాణం అవుతారు. గయాకు వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్లో ఒక వదంతు వ్యాపిస్తుంది. ఇక్కడంతా కూడా ప్లేగు వ్యాధి ఉంది, ప్రాణాపాయంగా ఉంది పరిస్థితి అంతా కూడా జనులది అని చెప్పి చెప్తే వెళ్ళడానికి భయపడతారు. కానీ అక్కడికి వచ్చినటువంటి ఒక పాండా చెప్తారు, అయ్యా మీరు రండి, నేను ఒక పాండా ఇంటికి తీసుకెళ్తాను, అక్కడ మీకు ఏ భయము లేదు, అది మంచి పెద్ద భవంతి, అక్కడ ఎటువంటి ప్లేగు లేదు అని చెప్తే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ పాండా ఇంట్లో baba యొక్క చిత్రపటం చూసి శ్యామ ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తారు. ఎందుకనంటే baba శ్యామ బయలుదేరే ముందు ఒక మాట అంటారు, శ్యామ నువ్వు కాశీ అయోధ్య యాత్రలు పూర్తి చేసుకుని వచ్చేలోపు గయలో నీకంటే ముందు నేను ఉంటాను అని అంటారు. అది ఆ మాట గుర్తు తెచ్చుకొని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి, అయ్యా ఎందుకు మీరు దుఃఖిస్తున్నారు, ఏ బాధ లేదు ఇక్కడ, మీరు సుఖంగా ఇక్కడ ఉండవచ్చు అని చెప్పి చెప్తారు. అయినా సరే శ్యామ ఏడుపు ఆపడు. పైనుండి మిద్దె పైనుండి ఆ పాండా వచ్చి పలకరిస్తారు. ఈ పటం మీకు ఎక్కడిది అని చెప్పి శ్యామ అతన్ని అడుగుతారు. అయ్యా నేను గతంలో నాసిక్ వంటి యాత్రలు నిర్వహించేటువంటి వాడిని. పుంతంబా వెళ్తే పుంతంబాలో షిరిడీలో ఒక మహాత్ములు ఉన్నారు, వారు సాయిబాబా, వారిని దర్శించుకోమని చెప్తే ఒకసారి నేను షిరిడీకి వచ్చాను. వస్తే నన్ను మాధవరావు దేశపాండే ఇంటికి భోజనానికి పంపించారు. అక్కడ ఈ చిత్రపటాన్ని చూసి మాధవరావు దేశపాండేను ఆ చిత్రపటం ఇవ్వమని చెప్పి అడిగాను. కానీ అతను నాకు నేరుగా ఇవ్వలేదు. బాబా అనుమతుంటే ఇస్తానన్నారు. ఆ చిత్రపటాన్ని నన్ను ఇద్దరిని తీసుకెళ్ళి బాబాకు చూయించి, బాబా వీరు ఈ చిత్రపటం అడుగుతున్నారు, ఇవ్వమంటారా అని చెప్పి అడిగారు. బాబా సమ్మతి మేరకు నాకు ఆ చిత్రపటం ఇచ్చారు. అప్పటి నుండి నాకు సిరి సంపదలు పెరిగాయి, పేరు పెరిగింది. ఈ గయాలో నేను ఒక ప్రముఖుడిగా పేరు పొందాను. ఇక నేను యాత్రలకు యాత్రికులను తిప్పాల్సినటువంటి అవసరం లేదు, ఇక్కడికి వచ్చే యాత్రికులకే నేను సేవ చేస్తున్నాను అని చెప్పి చెప్తారు. అప్పుడు మాధవరావు దేశపాండే అంటారు, అయ్యా ఆ మాధవరావు దేశపాండేను నేనే. బాబా నేను ఇక్కడికి వస్తానని చెప్పి ఇరవై సంవత్సరాల క్రితమే తెలుసుకుని వారి యొక్క చిత్రపటాన్ని ముందుగానే ఇక్కడికి పంపించి నన్ను సంభ్రమాశ్చర్యం గురి చేయడానికి నాకంటే ముందే ఇక్కడ ఉంటానని చెప్పి వారి పలికి నిజంగా నా జన్మ ధన్యమైపోయింది అని అంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అనన్యమైనటువంటి భక్తి ఉందనుకోండి, ఆ భక్తుడి యొక్క ప్రణాళిక, భవిష్యత్తులో అతని జీవితం ఏమిటి, అతని జీవితాన్ని ఏ విధంగా ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనేటువంటిది బాబా ముందుగానే ప్లాన్ చేస్తారు. బాబాకు ఆ రోజు ఆ పాండా షిరిడీకి వచ్చినప్పుడే తెలుసు బాబాకు శ్యామ ఖచ్చితంగా గయాయాత్ర చేస్తాడు. అందరిలాగానే శ్యామ ఒక సాధారణ భక్తుడిలా యాత్ర చేస్తుంటే శ్యామకున్నటువంటి అనన్యమైనటువంటి భక్తికి దానికి ఒక తార్కాణం కావాలి కదా. అనన్యమైనటువంటి భక్తి కలిగి ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి అనుభవాలను బాబా ఇవ్వాలి కదా. అందుకనే ఇరవై సంవత్సరాల ముందే ఫోటో పంపిస్తారు. పంపించడమే కాదు, శ్యామకు కాశీలో అయోధ్యలో ఒక శ్రీమంతులకు జరిగినటువంటి ఏర్పాట్లను జటార్ చేయిస్తారు. ఎందుకంటే వీరు గురుబంధువులు, సాధారణమైనటువంటి బంధువుల కంటే కూడా గురుబంధువులకు మనం గొప్ప మర్యాద చేయాలి అని చెప్పి అసలు శ్యామ ఎప్పుడూ కూడా తన జీవితంలో ఊహించలేదు. ఆ వసతి, భోజనము, పక్కనే గుమస్తాలు, కావలసినటువంటివన్నీ ఏర్పాటు చేయడానికి నౌకర్లు, వీళ్ళందరినీ కూడా జటార్ పురమాయిస్తారు. శ్యామకు ఆశ్చర్యం వేస్తుంది, అరే ఒక సాధారణమైనటువంటి బడిపంతులను కదా, నాకే ఖ్యాతి లేదు, నేను షిరిడి పక్కన ఒక రెండు ఊర్లలో తప్ప కనీసం నా పేరెరిగినటువంటి వారు ఎవరూ ఉండరు. అటువంటిది ఈ సుదీర ప్రాంతమైనటువంటి అందున ఈశ్వరుడు నెలవైనటువంటి కాశీలో, రాముడు కొలువైనటువంటి అయోధ్యలో నాకింత గౌరవం ఏమిటి? ఒక్కొక్కసారి మనకు కూడా అనిపిస్తుంది. నాకు చాలా సందర్భాల్లో ఈ అనుభవం ఉంటుంది. ఎక్కడికన్నా వెళ్తే ఇతరుల కంటే ఒక ప్రత్యేకంగా విభిన్నంగా చూస్తూ ఉంటారు మనల్ని. అది మనం కోరుకున్నటువంటిది కాదు, మన గురించి చెప్పినటువంటిది కాదు. ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మర్యాద. ఏదన్నా గుడికి వెళ్ళినా సరే అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో తెలియదు, కానీ ముందుకు పిలిచి మనల్ని అర్చనాభిషేకం చేయిస్తారు. నాకు చాలా సందర్భాల్లో ఆశ్చర్యం వేస్తుంది, అరే మనం ఎప్పుడూ ఇక్కడికి రాలేదే, మనల్ని మీరు గుర్తుపట్టరే అని. కానీ baba పట్ల ఉన్నటువంటి అనన్యమైనటువంటి భక్తికి baba ఖచ్చితంగా దానికి ప్రతీకగా ఏదో ఒక దాన్ని మనకు చూపిస్తూనే ఉంటారు. అందుకనే శ్యామ తన జీవిత పర్యంతము గుర్తుండే విధంగా అద్భుతమైనటువంటి మర్యాదలు. గయాలో కూడా ఎంత గొప్ప సన్మానము సత్కారము జరిగింది శ్యామకు. ఆ పాండా పల్లకీలో తను ముందు వెళ్తూ అంబారీ పైన ఏనుగు పైన శ్యామాను ఎక్కించి, అసలు సాధ్యమా? గయాలో అంబారీ పైన ఎక్కడం అనేటువంటిది ఆ రోజుల్లో చాలా గొప్ప విషయం. సంస్థానాధీశుల్ని, గొప్ప గొప్ప శ్రీమంతులు, అటువంటి వారిని అంబారీ పైన ఎక్కించి విష్ణుపాదాల వద్దకు తీసుకెళ్తారు. అసలు శ్యామకు ఏ అర్హత లేకున్నా సరే, అతడు శ్రీమంతుడు కాదు, ఖ్యాతి పొందినటువంటి వాడు కాదు, ఒక సాధు పుంగవుడు కాదు, ఒక కనీసం ఒక సాధువు కూడా కాదు. అయినా సరే ఎందుకు ఆ మర్యాద శ్యామకు దక్కింది? శ్యామకు గురువు పట్ల ఉన్నటువంటి అనన్యమైనటువంటి భక్తికి ప్రతీక గయాలో జరిగినటువంటి ఆ గజారోహణ. ఆ విష్ణుపాదాలను దర్శింపజేసి ఆ తర్వాత చేయాల్సినటువంటి పితృకార్యాలు చేయించి, అన్న సంతర్పణ అన్నీ చేయించి, అభిషేకాలు దేవతలకు అభిషేకాలు చేయించి మర్యాదగా మళ్ళీ తిరిగి ప్రయాణానికి పాండా ఏర్పాటు చేస్తాడు. నిజంగా శ్యామ యొక్క కాశీ గయా యాత్రలు తలుచుకుంటే ప్రతిసారి కూడా తనువు పులకరించిపోతుంది. అరే, అనన్యమైనటువంటి భక్తి ఉంటే గురువు ఇంత గొప్పగా మనకు సత్కార్య సత్కారాలను ఏర్పాటు చేస్తారా? ఎంత గొప్ప విషయం కదా. శ్యామ baba ను ఆశ్రయించిన తర్వాత నిశ్చయం చేసుకుండు, మనస్సు ఎప్పుడూ కూడా శాంతినే కాంక్షించాలి. అనవసరమైనటువంటి ఆరాటాలకు ఎప్పుడూ శ్యామ వెళ్ళలేదు. అందుకనే అతనిలో గురుభక్తి అనేటువంటి ధర్మం వెలిసింది. ఆ గురుభక్తి అనేటువంటి ధర్మం అతని యొక్క భక్తిని వికసింపజేసింది. భక్తిని వికసింపజేయడమే కాదు, అంతటా కూడా బాబాయే ఉన్నారనేటువంటి జ్ఞాన సారాన్ని శ్యామ ఔపోసన పట్టారు. అందుకనే విషయ సుఖాల పట్ల ఆసక్తిని పూర్తిగా కోల్పోయారు. తద్వారా శ్యామకు ఒక వైరాగ్య స్థితి ఏర్పడ్డది. ఆ వైరాగ్య స్థితియే మనస్సు ప్రపంచ విషయాల నుంచి వేరుపడిపోతుంది. ఆ వేరుపడిపోయినటువంటి మనస్సు ఏమీ కోరుకోదు.
గురు సేవ, గురువు ఆజ్ఞ, గురు సహచర్యం ఇవి మాత్రమే కోరుకుంటుంది. ఇతరత్రా ఏది కోరుకోదు. మనస్సు ఏకాగ్రత చిత్తమవుతుంది. మనస్సు ఏకాగ్రతకు చేరుకున్న తర్వాత మనస్సులో అనన్యమైనటువంటి భక్తి కలుగుతుంది. అందుకనే శ్యామ ఎప్పుడు అనేటువంటి వారు, దేవా మీరు తప్ప మాకు ఇంకొక దైవం మేము ఎరగము అని అంటారు. సప్తశృంగి మాతకు మొక్కులు చెల్లించమంటే baba మీరే సప్తశృంగి మాత అంటారు కదా. ఆ విధంగా అనన్యమైనటువంటి భక్తిని శ్యామ కలిగి ఉన్నారు. baba ఒక మాట చెప్తారు, ధర్మం కూడా అదే, అప్పు చేసి ఎవరూ కూడా తీర్థయాత్రలు చేయకూడదు. మరి నందురాం దగ్గర అప్పు చేసినటువంటి శ్యామను ఎందుకు baba తీర్థయాత్రలకు పంపించారు? అప్పు చేసి తీర్థయాత్రలు చేయొద్దు కదా. ఎందుకంటే శ్యామకు కొంత ఆత్మవిశ్వాసం ఆ సమయంలో లేదు. ఒత్తి చేతులతో వెళ్తే నిజంగా నేను ఆ యాత్రలు చేయగలుగుతానా అనేటువంటి ఒక ఆత్మన్యూన్యతా భావంలో అవకాశం ఉన్నా వెళ్ళకపోయేటువంటి వారు. అందుకని మొదట వంద రూపాయలు అప్పు చేసినా baba ఏమనలేదు. కానీ అతనికి కాకాసాహెబు, నానాసాహెబు, జటార్ ముగ్గురు కలిసి మూడు వందల రూపాయలు ఇచ్చారు. ఆ మూడు వందల రూపాయలలో ఖర్చు అయినటువంటిది అర్ధభాగమే, మిగతావి ఎందుకంటే గయాలో అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా, అక్కడ జటార్ చేశాడు అయోధ్యలో, కాశీలో, గయాలో పాండా చేశాడు, ఇంకేం ఖర్చు ఉంటుంది రైలు ప్రయాణం తప్ప. అందుకని ఆ డబ్బు కూడా మిగిలింది. వచ్చిన తర్వాత నందురామ్ మార్వాడి వద్ద తీసుకున్నటువంటి అప్పును చెల్లించేశాడు. అంటే అప్పు తీసుకున్న తర్వాత ఏ ఆరు నెలలకో మూడు నెలలకో మనం చెల్లిస్తాం. తీసుకెళ్ళినటువంటి ఆ డబ్బు మూటను కదిలించకుండానే శ్యామ నందురామ్ మార్వాడికి అప్పగించాడు. శ్యామ డబ్బు లేదని చెప్పి వెనుకడుగు వేయకుండా baba నందురామ్ మార్వాడి దగ్గర వంద రూపాయలు అప్పు తీసుకున్నా సరే ఆ యొక్క ప్రస్తావనను baba చేయరు. baba ఏ ధర్మాన్ని అయితే పాటించమన్నారో అదే ధర్మం ప్రకారం యాత్ర జరిగింది. అప్పుగా తీసుకెళ్ళినటువంటి పైసలో కాని పైసా కూడా ఖర్చు కాలేదు. పైగా తనకు ఆప్యాయంగా మర్యాదతో యాత్రలకు బహుకరించినటువంటి డబ్బు కూడా మిగిలింది. baba యొక్క ప్లానింగు ఎంత అద్భుతంగా ఉంటుందంటే, మనం ఏదైనా ఒక సత్సంకల్పం చేద్దాం అనుకున్నప్పుడు మనం కూడా చేతిలో డబ్బు లేకపోతే ఎంతో కొంత డబ్బు ఎక్కడో ఒక దగ్గర నుంచి తెచ్చుకుంటాం. కానీ baba అందుకు అవసరమైనటువంటి దాన్ని మనం అప్పుగా తెచ్చినటువంటి దాన్ని ఖర్చు పెట్టనీయకుండానే మిగతా పనులన్నీ కూడా baba చేస్తారు. ఇది baba దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. అందుకు మనం కా మనకు కావలసినటువంటిది అనన్యమైనటువంటి భక్తి. మనస్సు ఎప్పుడూ కూడా శాంతినే కాంక్షిస్తూ ఉండాలి. అప్పుడే మనకు నిజంగా baba చరణాలపైన భక్తి కుదిరినట్టు. లేకపోతే మనస్సు అలజడిగా ఉంటే గురు చరణాలపైన అసలు భక్తియే కుదరదు. అందుకని గురు చరణాలపైన అనన్యమైనటువంటి భక్తిని సాధించడానికి మనస్సును ఏకాగ్రత చిత్తం చేయాలి. అప్పుడే మన జీవితం ఆనందంగా ఉండగలుగుతుంది. శ్యామతో baba ఎప్పుడు అనేటువంటి వారు, శ్యామా నీకు నాకు డెబ్బై రెండు జన్మల అనుబంధం అని చెప్పి ప్రతి జీవితో కూడా baba అనుబంధాన్ని పెనవేసుకుని ఉంటారు.
ఏ జన్మలో ఏ జీవి రూపంలో మనం జన్మించినా మన పైన దయా కరుణ అనేటువంటి దాన్ని వారు కురిపిస్తూనే ఉంటారు. ఇదే అధ్యాయంలో అందుకు సంబంధించినటువంటి కథ ఉంటుంది, రెండు మేకల కథ. ఒకరోజు baba లెండికి వెళ్ళి వస్తుండగా ఒక మేకల మంద పోతుంది. అందులో ఉన్నటువంటి రెండు మేకల పైన baba దృష్టి పడుతుంది. ఆ రెండు మేకలను మందలో నుంచి వేరు చేసి పక్కకు తీసుకొచ్చి వాటిని ఆప్యాయంగా baba నిమురుతూ ఉంటారు. అంతేకాదు, తన జేబులో ఉన్నటువంటి ముప్పై రెండు రూపాయలను తీసి ఆ రెండు మేకలకు ధరగట్టి ఆ గొల్లవాడికి ఇస్తారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. శ్యామ అదేవిధంగా తాత్యా అంటారు, రెండు రూపాయలు కూడా విలువ చేయనటువంటి మేకకు పదహారు రూపాయలు నువ్వు వెలగట్టించావు, నీకు డబ్బు ఆయాచితంగా వస్తుంది baba, ఇష్టం వచ్చినట్టు డబ్బు ఖర్చు పెడుతుంటావు, మాలాంటి వాడు మళ్ళీ మేకను కొనాలంటే వాడు రెండు రూపాయలకి ఇస్తాడా? పదహారు రూపాయలు చెల్లిస్తావా మేకకు, రెండింటికి ముప్పై రెండు రూపాయల, ఇదెక్కడిది అని చెప్పి తాత్యా అంటారు. శ్యామానేమో ఇంకొంచెం చనువుకు వెళ్ళి, baba నీకు డబ్బుకు విలువ తెలియట్లేదు, డబ్బుకు విలువ తెలిస్తే నువ్వు అంతగా ఇస్తావా అని చెప్పి అంటూ ఉంటే baba మనసులో మాత్రం, అరే నాయనా దాని పరమార్థం మీకేం తెలుసు, నాకు మాత్రమే తెలుసు అని చెప్పి, సరే సరే అయితే అయిందిలే కానీ ఓ సేరు వేరుశనగ పప్పులు తీసుకురా వీటికి పెడదాము అని అంటారు. సేరు వేరుశనగ పప్పులు తెప్పించి వాటికి తినిపిస్తే అవి సుఖంగా తింటాయి. baba దగ్గరికి చేరిన తర్వాత ఆ మేకల్లో ఒక రకమైనటువంటి తేజస్సు, ఆనందం కనిపిస్తూ ఉంటుంది. అయినా సరే వీళ్ళందరూ కూడా గోల చేస్తూ ఉంటారు. ఇక లాభం లేదని చెప్పి baba ఆ రెండు మేకలను తీసుకెళ్ళి మళ్ళీ ఆ ఎవరి దగ్గరైతే కొన్నాడో ఆ అతనికే ఇచ్చేస్తాడు. మళ్ళీ ఇక్కడ గొడవ ప్రారంభమవుతుంది. baba కొంటే కొన్నావు ముప్పై రెండు రూపాయలకు, ముప్పై రెండు రూపాయల పైకము పోయింది, మళ్ళీ తిరిగి మేకల్ని వారికే ఇచ్చేసావు, ఇదెక్కడి న్యాయం baba అనంటే baba ఒక మాట అంటారు, శ్యామా వాటి పూర్వజన్మ వృత్తాంతం నాకు మాత్రమే తెలుసు, నాతో అనుబంధం కలిగినటువంటి ప్రతి జీవి నాకు తారసపడ్డప్పుడు వాటిపైన నేను ప్రేమ చూపెట్టకుండా ఎలా ఉంటా శ్యామ? కేవలం ఇక్కడ మీరు కనిపించేటువంటి మనుషులు మాత్రమే కాదు, ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవితో ఉన్నటువంటి రుణానుబంధం చేత అది నాకు తారసపడ్డప్పుడు, నన్ను కలిసినప్పుడు దాన్ని ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవడం నా ధర్మం శ్యామ అని చెప్తారు. చెప్పి ఆ మేకల యొక్క పూర్వ వృత్తాంతాన్ని తెలియజేస్తారు. ఈ రెండు మేకలు ఒకప్పుడు అన్నాదమ్ములు. ఎంత ప్రేమ అనుబంధం ఇద్దరి మధ్యలో ఉండేదంటే ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకునేటువంటి వారు. అన్నను విడిచి తమ్ముడు ఉండకపోయేవాడు, తమ్ముడు విడిచి అన్నను ఉండకపోయేటువంటి వారు. ఆ విధంగా ప్రేమ కలిగినటువంటి వాళ్లకు ఒక్కసారిగా ద్వేషం రగిలింది.
పెద్దవాడు సోమరిగా తయారై ఏ పని చేయకుండా ఉండేటువంటి వాడు. చిన్నవాడు మాత్రం ప్రయోజకుడై బాగా డబ్బును సంపాదించాడు. దాంతో పెద్దవాడికి చిన్నవాడి పైన అక్కస్సు కలిగింది. తమ్ముణ్ణి అంతమొందిస్తే వాడు సంపాదించిందంతా కూడా నాకే సొంతమని చెప్పి ఆ అతనిపైన కక్షను పెంచుకున్నాడు. ఒకానొక రోజు ఇద్దరూ కూడా వాదులాడుకొని ఒకరినొకరు కొట్టుకున్నారు. పెద్దవాడు చిన్నవాడి తలపైన కర్రతో గాయం చేస్తే రెండవ వాడు గొడ్డలితో అన్న తలపైన పోటు వేశాడు. అక్కడికక్కడే ఇద్దరు రక్తపు మడుగులో పడి చనిపోయారు. ఆ తర్వాత మేక యోనిలో వారు జన్మించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడే నేను వారిని కలవడం, వారిని దగ్గరికి తీసి ఇకనైనా సరే వచ్చే జన్మలో ఈ కక్షలు, కార్పణ్యాలు, శత్రుత్వాలు లేకుండా బ్రతకండి, ఒక మంచి జన్మను మరలా సాధించండి అని చెప్పి వాటికి చెప్తూ ఉండగా మీరు వారి కర్మలకు అడ్డుపడ్డారు. కొద్దిసేపు అవి ఉండి ఉంటే వాటి కర్మలు తీరిపోయేటువంటివి. మీలాంటి వారు వాటి కర్మలకు అడ్డుపడ్డారు అని చెప్పి చెప్తారు. దీని యొక్క సారం ఏమిటంటే, సద్గురువు చేసేటువంటి ప్రతి చర్య వెనకాల కూడా ఒక ధర్మం ఉంటుంది, దాని వెనకాల ఒక సత్కార్యం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చాలామంది ఆ రోజుల్లో baba చేసేటువంటి అనేక రకాలైనటువంటి సత్కార్యాలను మొదట చాలామంది ఆక్షేపించేటువంటి వారు. కానీ అది ఎందుకోసం అనేటువంటిది baba కు మాత్రమే తెలుసు. రెండు మేకలను ముప్పై ఆరు రూపాయలు పెట్టి కొన్నారనేటువంటి అక్కస్సే అక్కడ శ్యామ తాత్యా వెళ్ళగక్కారు తప్ప ఆ మేకలను దగ్గరికి తీసుకోవడానికి ఆ ముప్పై రెండు రూపాయలు baba ఎందుకు ఇచ్చారనేటువంటిది baba కు మాత్రమే తెలుసు. ఎందుకు? ఆ మేకల విలువ కాదది. ఆ రెండు మేకలను కూడా ఎంతో జాగ్రత్తగా పోషణ చేస్తున్నారు ఎవరు? ఆ గొల్లవారు. అందుకని ఇత ఈ వీటిని మరింత ప్రేమగా చూసుకోవాలని చెప్పి baba హస్తస్పర్శ తగిలినటువంటివి ఇవి ప్రత్యేకమైనటువంటివి, వీటిని ప్రత్యేకంగా చూసుకోవాలని చెప్పి ఆ గొల్లవాడు గుర్తుంచుకోవాలని చెప్పి baba ముప్పై రెండు రూపాయలు ఇచ్చినటువంటిది ఖరీదు కాదు. ఇవి నాతో అనుబంధం కలిగినటువంటి జీవాలు సుమా, వీటిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఆ డబ్బులు ఇచ్చి ఆ గొల్లవాడికి baba చెప్పినటువంటిది. ఇందులోని ఆంతర్యము వీళ్ళకెవరికీ అర్థం కాదు. ఆ గొల్లవాడికి కూడా ఇంత ఆంతర్యం అర్థం కాలేదు. కానీ baba వారి స్వహస్తాలతో వాటిని స్పృశించి ఖరీదు కట్టి మళ్ళీ నాకే ఇచ్చారు కాబట్టి వీటిపైన నాకు హక్కు లేదు, baba కే ఉంటుంది, వీటిని పోషించడానికి కావాల్సినటువంటి డబ్బుని ఇచ్చాడు కాబట్టి వీటిని మర్యాదగా చూసుకోవాలి. అంటే తనతో రుణానుబంధం ఉన్నటువంటి వారు ఏ జీవిగా ఏ జన్మలో ఉన్నా సరే వాటికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పిస్తారు.
అందుకు మనతో ఉన్నటువంటి కొన్ని జీవులు ఉంటాయి మనకు తెలియకుండానే. కొన్ని జీవులు మన పట్ల ఒక ఆదరంగా మనల్ని చూస్తూ ఉంటాయి, మనల్ని పలకరిస్తూ ఉంటాయి. వాటి యొక్క ప్రవర్తనను చూసి మనము ముగ్ధులమైపోతాం. మన ఇంటి దగ్గరికి వచ్చేటువంటి ఒక కుక్కో పిల్లో ఇంకోటో ఇంకోటో దాని ఏ ఒక్క దాని పట్లైనా సరే మనం కొంత ఆదరం కలిగి ఉంటాం. దాని యొక్క అంతరార్థం ఏమిటంటే ఎప్పుడో బాబాతో మనతో అది రుణానుబంధం కలిగి ఉంది. ఆ రుణానుబంధం కలిగినటువంటి జీవి గుర్తుపెట్టుకుంటుంది, నన్ను ఎవరు మర్యాదగా చూస్తారు, నాతో రుణానుబంధం ఉన్నటువంటి సద్గురువును పెనవేసుకున్నటువంటి వారే నన్ను మర్యాదగా చూస్తారనేటువంటిది ఆ యొక్క జీవి ఆ జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. అన్ని జీవులకు అది ఉండదు. ఏ జీవికైతే పూర్వజన్మలో సద్గురువుతో అనుబంధం కలిగి ఉంటుందో ఆ జీవికి ఉంటుంది. అందుకనే అవి మన వైపు దీనంగా చూస్తూ ఉంటాయి, మనల్ని పలకరిస్తూ ఉంటాయి, మనం రాగానే తోక ఊపుతూ ఉంటాయి, మనతో పాటు నాలుగు అడుగులు వేస్తూ ఉంటాయి. దాని అర్థం ఏమిటంటే ఈరోజు మనం అనుబంధం కలిగినటువంటి సద్గురువుతో దానికి కూడా రుణానుబంధం ఉండి ఉంటుంది. అందుకనే అవి ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. ఎవరికైతే అనన్యమైనటువంటి భక్తి ఉంటుందో వారికి ఈ విషయాలు త్వరగా అర్థమవుతాయి. అనన్యమైనటువంటి భక్తి ఉన్నటువంటి వాళ్లకు వేరే ఆలోచనలు ఉండవు, ఇటువంటి ఆలోచనలు మాత్రమే మనసులో స్ఫురిస్తూ ఉంటాయి. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమానికి కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.